హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి, ఆకు గోరింటాకుని ఎలా రుబ్బుకోవాలో, అలాగే ఇలాంటి డిజైన్స్ మనం ఎలా పెట్టుకోవాలో కూడా చూద్దాము. చాలా సింపుల్ అండి. మనం ఈజీగానే ఇలాంటి ఎన్ని డిజైన్స్ అయినా పెట్టుకోవచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మనం గోరింటాకు కోసుకునేటప్పుడే, చెట్టు నుండి కోసేటప్పుడే కొంచెం లేతగా ఉన్న ఆకు చూసి కొయ్యాలండి. మరీ ముదిరిపోయిందంటే సరిగ్గా పండదు. అంతేకాకుండా మనం కోసేటప్పుడు ఎలాగైనా మనం కొంచెం హడావుడిగానే కోస్తాం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న కొమ్మలు కూడా వస్తాయి. వాటినన్నీ కూడా ఇలా తీసేయాలి. తీసేసి ఇప్పుడు గోరింటాకు రుబ్బుకోవడానికి కొద్దిగా పెరుగు, అంటే ఒక రెండు స్పూన్ల పెరుగు, అలాగే రెండు వక్కలండి. వక్కలు కూడా మనకి కల మంచి కలర్ని ఇస్తాయన్నమాట. ఇంకా ఒక అరచెక్క నిమ్మరసం, అలాగే కొంచెం షుగర్ కూడా వేసుకుంటున్నానండి. ఇంకా ఒక టీ గ్లాస్ దాకా నీళ్లు. పెరుగుకి బదులుగా మనం మజ్జిగ కూడా వేసుకోవచ్చండి. మజ్జిగ వేసేటట్లయితే కనుక ఇక నీళ్ళు అవసరం ఉండదు. అలాగే ఇంకోటి ఏంటంటే కొంతమంది నిమ్మకాయకు బదులుగా చింతపండు వేస్తూ ఉంటారండి. అలా చింతపండు వేస్తే అందరికీ పడదండి, నాకు కూడా పడదనమాట. పడకపోవడం అంటే ఏమవుతుందంటే గోరింటాకు పెట్టుకున్నాక రెండు రోజులకి మూడు రోజులకి బాగా నల్లగా అయిపోతుంది. అందుకే నేను చింతపండు మానేసి ఎప్పుడు నిమ్మరసాన్ని వేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా ఒక్కల్ని డైరెక్ట్గా వేస్తే మెదగవేమోనని చెప్పేసి నేను రోట్లో కొంచెం పలుకుల్లాగా కొంచెం కచ్చా పచ్చగా నలగొట్టి వేస్తున్నాను. అలాగే పెరుగు, ఇంకా నిమ్మరసం, పంచదార అన్నీ కూడా ఒకేసారి వేసేస్తున్నాను. ముందే అన్నీ వేసేసుకుంటే మనకేమవుతుందంటే తర్వాత నీళ్ళు అనేవి ఎంత వేయాలో మనకు అర్థమవుతుంది. ముందే సరిపడా రుబ్బుకుని తర్వాత ఇవన్నీ యాడ్ చేసామంటే లూజ్ అయిపోతుందండి. కాబట్టి ఫస్టే ఇవన్నీ వేసుకోవాలి. ఒక అర గ్లాస్ నీళ్ళు మాత్రం వేస్తున్నాను ఇప్పుడు. ఒక్కొక్కసారి గోరింటాకు మనం తెచ్చుకున్న తర్వాత, అంటే తెచ్చి అలా ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ అలా జరిగినప్పుడు కూడా ఒక రెండు మూడు రోజులు టైం గడిచినా సరే పంచదార అలాగే ఒక్క కూడా మిస్ అవ్వకుండా వేయండి. మనకి గోరింటాకు బాగా పండుతుందండి. ఎప్పుడైనా డౌట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అవి వేశారంటే బాగా పండుతుంది. మనందరికీ తెలుసు కదా, మెహందీ పెట్టుకున్నప్పుడు కూడా మనం పంచదార నీళ్ళు అనేవి చేతి మీద అలా అద్దుకుంటూ ఉంటాము, ఎందుకంటే మంచి కలర్ రావడానికి. ఇప్పుడు ఇంకా మెత్తగా మిక్సీ పెట్టి తెచ్చానండి. మరీ లూజ్గా లేకుండా అలాగని మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా రుబ్బుకోవాలి. మరీ గట్టిగా రుబ్బారంటే కాసేపటికే చేతి నుండి ఊడిపోతుంది. అలాగే లూజ్గా రుబ్బామంటే మనం డిజైన్స్ పెట్టుకోవడానికి సరిగ్గా రాదు. ఇప్పుడు ఇంకా చూడండి, మనకి డిజైన్స్ కావాలనుకుంటే ముందుగానే ఈ విధంగా పెన్తో డిజైన్స్ గీసుకుంటే తర్వాత మనకి ఈజీగా ఉంటుందండి. ఒక టూత్ పిక్తో కానీ లేదంటే ఒక అగ్గిపుల్లతోనైనా సరే ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే డిజైన్ అనేది ఆ షేప్ అది పోకుండా నీట్గా పెట్టుకోవాలి కదా. ఎప్పట్లా చుక్కలే కాకుండా అప్పుడప్పుడు ట్రై చేయొచ్చండి. ముఖ్యంగా పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మామూలుగా అయితే ఆకు గోరింటాకుతో డిజైన్స్ రావు అని చెప్పేసి పిల్లలు పెద్దగా ఇష్టపడరండి. ఇలా కొద్దిగా టైం పట్టినా సరే డిజైన్స్ పెట్టి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా పెట్టించుకుంటారు. ఇక్కడ నాకు ఒక చేతికి అరగంట పట్టిందండి, ఎందుకంటే టూత్ పిక్తో పెట్టుకోవాలి కదా.
అందుకే కొంచెం టైం అయితే పట్టింది. డిజైన్ ఉన్నంత వరకు టూత్పిక్తో పెట్టేశాను. ఇంకా వేళ్ళకైతే నేను చేత్తోనే పెట్టుకున్నాను. అలా పెట్టేసుకుని మూడు గంటల పాటు ఉంచుకున్నానండి. మూడు గంటల తర్వాత కడిగేశాను. ఎంత ఎర్రగా పండిందో చూపిస్తాను చూడండి. చాలా బాగా పండిందండి. డిజైన్ కూడా మనకు నీట్గా వచ్చింది, బాగా తెలుస్తుంది. ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.